హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను Aditya. Double iSmart movie release అయిన తర్వాత రిలీజ్ డేట్ నుంచి ఈ రోజు వరకు కూడా ఆ సినిమాకి సంబంధించి ఏదో అంశం ఏదోలా నెట్టింట వైరల్ అవుతూనే ఉంది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ సినిమాకి సంబంధించి చాలా విమర్శలు ఎదుర్కొంటూ వచ్చింది. తాజాగా ఆ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్ పరంగా కూడా మరో అపకీర్తిని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Double ISMART movie అంటే ISMART Shankar రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీ మీద చాలా డబుల్ హోప్సే పెట్టుకున్నారు ఫ్యాన్స్. కానీ ఒక విధంగా చెప్పాలంటే కలెక్షన్ పరంగా కానీ మూవీ స్టోరీ పరంగా కానీ అన్ని విధాలుగా చూసుకుంటే కూడా అనుకున్నంత స్థాయిలో లేదు అనే విమర్శలు అయితే ఎదుర్కొంటూ వచ్చింది. తాజాగా మూవీకి సంబంధించి అలీగారి క్యారెక్టర్ బోకా అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది కూడా విమర్శలు ఎదుర్కొంది.
అవును,
ఇలా ప్రతిదీ విమర్శలతోనే నడుస్తున్నటువంటి డబుల్ ఇస్మార్ట్ మూవీకి ప్రస్తుతానికి కలెక్షన్ పరంగా కూడా ఒక అపకీర్తిని తన ఖాతాలో వేసుకున్నారు. సో మరి ఈ మూవీకి ఎంతవరకు కలెక్షన్ వచ్చింది, అసలు వీరి ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉండేది మూవీకి ముందు,
మూవీకి ముందు అంటే రిలీజ్కి ముందు చూసుకుంటే ISMART Shankar అనేది ఇదే కాంబినేషన్లో వచ్చినటువంటి puri జగన్నాథ్ రామ్ పోతినేని కాంబినేషన్లో వచ్చినటువంటి ఆ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సాధించిందో మనకు తెలుసు.
రిలీజ్కి ముందు?
రామ్ కెరీర్లోనే అది biggest blockbuster, biggest grosser. అలాగే puri జగన్నాథ్ కెరీర్ కూడా కొంచెం ఆటుపోట్లు ఎదుర్కొంటున్నటువంటి కాలం. సో ఆ టైంలో వచ్చినటువంటి ఈ సినిమా ISMART Shankar సో ఆయనకి ఒక్కసారి మంచిగా ఊపిరి పోసిందని చెప్పాలి. సో ఎంతగా ఊపిరి పోసిందంటే ఆయనతో కరణ్ జోహార్ కొలాబరేట్ అయ్యి లైగర్ మూవీ తీసేంతగా హిందీ వెర్షన్కి. సో కానీ అది బాగా దెబ్బ కొట్టింది. దాంతో చాలామంది రోడ్డు పాలయ్యారు. దాని మీద అంటే దాన్ని నమ్మి తమ థియేటర్లో రిలీజ్ చేసినటువంటి ఎగ్జిబిటర్లు చాలామంది రోడ్డు పాలైపోయారు, ధర్నాలు చేశారు, నిరసనలకు దిగారు. సో తమను ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే నేనేం చేయలేను అని చెప్పేసి అప్పుడు నైజాంలో సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి వరంగల్ శ్రీనివాస్ చేతులెత్తేస్తే, సో నేను సరే చూస్తాను అన్నట్లుగా ఈయన కొంచెం హామీ లాంటిది puri జగన్నాథ్ ఇవ్వటం. సో ఇది ఈ నేపథ్యంలో ఈ డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా వచ్చింది. ఆయన ఏంటి ఇక్కడ అటు చార్మి గారు కానీ, అంటే నిర్మాతగా వ్యవహరించినటువంటి చార్మి కానీ, డైరెక్టర్ puri జగన్నాథ్ కానీ, మనం మళ్ళీ ఈ మన మీద వస్తున్నటువంటి ఈ విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టాలి. అలాగే తమను నమ్ముకొని సినిమాలు కొంటున్న వాళ్ళకందరికీ కూడా బయ్యర్లు కానివ్వండి, ఎగ్జిబిటర్లు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఎవరైతే దీని మీద పెట్టుబడి పెడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనం న్యాయం చేయాలి, మన సినిమాతోటే అది జరగాలి అన్నట్లు వాళ్ళు ఒక కసితోనే ఈ సినిమా తీశారు.
కానీ వాళ్ళు చిన్న చిన్న తప్పులు ఈ సినిమా సంబంధించి చేయటం, అవి ఆ చిన్న తప్పులే సినిమా యొక్క ఫేట్ని నిర్ణయించే స్థాయికి వెళ్ళటం. అందులో ప్రధానంగా అలీ మీద చిత్రీకరించినటువంటి కామెడీ ట్రాక్, ఆ బోకా అనేది అది చాలా అసహ్యకరంగా ఉందనే ఆ పేరు ఏదైతే ఆ నెగిటివ్ టాక్ వచ్చిందో, ఫ్యామిలీ చూడలేము ఈ సినిమాని అనేది వచ్చేసింది. దాంతో ఆ సినిమా కోసం అంటే ISMART Shankar ఎఫెక్ట్ తోటి ఆ సినిమా చూసిన ఎవరైతే ఉండారో, దాని ఫ్యాన్స్ ఎవరైతే ఉండారో వాళ్ళు కూడా వెనక్కి తగ్గే పరిస్థితి వచ్చింది. సో మొదలైతే Ram fans, Puri Jagannadh fans, iSmart Shankar fans వీళ్ళందరూ మొదట్లో చూశారు. కానీ ఆ చూసిన వాళ్ళే తీవ్రమైన అసంతృప్తికి గురవటం, ఆ క్యారెక్టరైజేషన్లో అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో, అంటే డబుల్ అన్నప్పుడు వాళ్ళు డబుల్ ఎంటర్టైన్మెంట్ చూశారు, కానీ ఆ స్థాయిలో అది లేకపోవటం, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అని ఏదైతే డైరెక్టర్ అనుకొని తీశాడో అది చాలా జుగుప్సాకరంగా ఉండటం, ఇది సినిమాని తీవ్రంగా దెబ్బకొట్టింది. ఏ స్థాయిలో దెబ్బకొట్టిందంటే సినిమా విడుదలకు ముందు అంటే ప్రీ బిజినెస్ వాల్యూ పరంగా 50 కోట్లు పైగా విలువ చేసే సినిమాలు ఏవైతే ఉంటాయో గత 5 ఏళ్ల కాలంలో చూసుకుంటే వాటిల్లో అత్యంత తక్కువ శాతం కలెక్షన్లు సాధించిన సినిమాగా ఒక చెత్త రికార్డుని డబుల్ ఇస్మార్ట్ సంపాదించుకుంది అని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు ఒక సోషల్ మీడియాలో దాని గురించినటువంటి అవి వివరాలు పెడుతూ ఉన్నారు. సో ఇప్పుడు దాకా తనే లైగర్ సినిమానే 31-32% మాత్రమే అది రికవరీ సాధించింది దాని బిజినెస్ వాల్యూలో. సో ఇప్పుడు తన puri జగన్నాథ్ తన రికార్డుని తానే బ్రేక్ చేసుకున్నాడు. అది కనీసం 20-21% మించి దాటలేదు దాని కలెక్షన్స్ రికవరీ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే 48 మామూలుగా ఇక్కడ వరకే చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాలు కానివ్వండి, తెలుగు వర్షన్ వరకు మాత్రమే అది 48 కోట్లు, మిగతా హిందీ వర్షను ఇవన్నీ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ 60 కోట్లు ఎంతో చెప్తూ ఉన్నారు. సో దానికి పెట్టినటువంటి డబ్బు, ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బు, సో అంత పెట్టి రిలీజ్ చేసినటువంటి ఆ సినిమాకి సో 20-21% రికవరీ మాత్రమే. ఇంకా ప్రస్తుతాన్ని చూసుకుంటే చాలా చోట్ల కనీసం దాని మెయింటెనెన్స్ డబ్బులు కూడా రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. కొన్ని చోట్ల షోస్ కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి తలెత్తుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇంత దారుణమైనటువంటి వైఫల్యాన్ని చవి చూసి ఒక చెత్త రికార్డు అనుకోవాలి కదా అది. సో అలాంటి రికార్డుని మళ్ళీ తనే ఇచ్చేసుకోవటం. సో గతంలో చూసుకుంటే ఈ మధ్యకాలంలో రాధేశ్యామ్ సినిమా అది 40% మాత్రమే రికవరీ సాధించింది. అలాగే ఆచార్య సినిమా చూసుకుంటే 35% మాత్రమే సాధించింది. అలాగే భోలా శంకర్ అది చూస్తే 33%, లైగర్ ఆల్రెడీ చెప్పాను, సో అది చూస్తే 31%. సో ఇప్పుడు చూసుకుంటే Double ISMART Shankar లేటెస్ట్గా, సో నేను 21 అన్నాను కదా, 22. సో ఇప్పటివరకు మనం మాట్లాడుకునే టైంకి సో 22% మాత్రమే రికవరీ వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఒక అంచనాగా. సో ఇది నిజంగానే చాలా బాధాకరమైనటువంటి ఒక అంశంగా చెప్పుకోవాలి. puri జగన్నాథ్ ఎలాంటి స్థాయి నుంచి ఎలాంటి స్థాయికి తను పడిపోయాడు ఇక్కడ తను కూడా ఆలోచించుకోవాలి. అంటే ప్రధానంగా తను ఏవైతే సబ్జెక్టులు ఎంచుకుంటున్నాడో సబ్జెక్ట్ పరంగా మరీ అంత మనం ఆయన విమర్శించాల్సిన పని లేదు. దానిని ఆ సబ్జెక్టుని ఆయన తెర మీదకి తీసుకొస్తున్నటువంటి ఆ సన్నివేశాలని ఆయన కల్పిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అక్కడ ఆయన రాంగ్ స్టెప్స్ వేస్తున్నాడు.
విధానం
సో ఆయన ప్రస్తుత ట్రెండ్ని అలాగే ప్రస్తుత జనరేషన్ని వాళ్ళ అభిరుచుల్ని ఎలా ఆకట్టుకోవాలి, వాళ్ళ అభిరుచి తగ్గట్టుగా ఎలా మలచాలి అనే దాంట్లో ఆయన తప్పులో కాలేస్తున్నాడు అనే చెప్పాలి. సో అందువల్లే సో ఇలాంటి డిజాస్టర్స్ని ఆయన చవి చూస్తున్నాడని చెప్పేసి అనుకోవాలి. ఒక పోకిరి లాంటి సినిమా తీసిన డైరెక్టరు, ఒక ఇడియట్ లాంటి సినిమా తీసిన డైరెక్టరు, ఈవెన్ దో అవి నెగిటివ్ టైటిల్స్ అయినప్పటికీ కూడా సో ఎంత బాగా జనాల్ని ఆకట్టుకున్నాయి. సో ఒక దేశముదురు కానివ్వండి, అట్లాగే అంతెందుకు తనే తీసిన మొన్న లైగర్కి ముందు తీసినటువంటి ఇస్మార్ట్ శంకర్ని ఆయన ఎలా తీశాడు, ఎంత రేసీ స్క్రీన్ ప్లే తోటి తీశాడు. సో అది మళ్ళీ ఒకసారి పట్టుకోగలి. సో ఆయన ఎక్కడ తను తప్పు చేస్తున్నాడు అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకొని, ఆత్మ పరిశీలన అనేది చాలా ముఖ్యం ఎవరికైనా సరే.
అవును.
నేను ఒకసారి ఏదో పని చేసేసాను, దాని తర్వాత దాన్ని పట్టించుకోను అంటే కుదరదు. సో ఆ పనిని జనాలు ఇక్కడ సినిమా ఇది ఏ విధంగా ఆదరిస్తున్నారు, అలాగే ఏ విధంగా ఎందుకు ఆదరించట్లేదు, ఆదరించకపోయినట్లయితే ఎందుకు ఎక్కడ తప్పు జరిగింది అనేది పరిశీలన చేసుకుంటే ఆ పొరపాట్లు మళ్ళీ జరగకుండా తర్వాత సినిమాలకి అవి మళ్ళీ అంటే పునరావృతం కాకుండా చూసుకొని ఒక మంచిగా తీయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఆయన puri జగన్నాథ్ ఆ దిశగా గనక ఆయన ముందుకు కనుక వెళితే, సో మళ్ళీ మనం మునుపటి బద్రికాలం నాటి, పోకిరి కాలం నాటి, ఇడియట్ కాలం అంటే అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి కాలం నాటి, శివమణి కాలం నాటి ఆ puri జగన్నాథ్ని మళ్ళీ మనం చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
చూడొచ్చు.